Dear students and parents, welcome back to Daviri Academy. మనకి టీజీ EAPCETలో భాగంగా మనం థర్డ్ ఫేజ్లోకి ఎంటర్ అయిపోయాం. ఫైనల్ ఫేజ్ అనుకోవచ్చు, it's a final phase అండి. We are entered into the third phase. మరి లాస్ట్ ఇయర్ మనం చూసినట్టయితే సపోజ్ క్యాండిడేట్ నిన్న అయితే క్యాండిడేట్ లాగిన్ వచ్చింది, ఇప్పుడు క్యాండిడేట్ లాగిన్ కూడా రావటం లేదు. చూడండి ఇక్కడ candidate login, suppose we are entered into the third phase, candidate login కూడా రావటం రావటం లేదు. అదేవిధంగా మనం రేపటి నుంచి అయితే వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలమ్మా. టుమారో మనకి మనకి EAMCET వాళ్ళు ఇచ్చిన టైం ప్రకారం nine to tenth web options అయితే ఇచ్చుకోవాలి. ప్రతి ఒక్క స్టూడెంట్స్ వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవటం జరిగింది. వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. మరి దాని గురించి ఈ యొక్క వీడియోలో నా వీడియో నేను చెప్పబోయే ముందు ఒక చిన్న సలహా, నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక ఈ వీడియో కొంతగా లెంత్గా లెంతీగా ఉండొచ్చు, కానీ మన ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేది ఏంటంటే first phase first phase second ఫేజ్లో సీట్ రాలేదా మీకు? ఫస్ట్ ఫేజ్లో సెకండ్ ఫేజ్లో సీట్ రాని వాళ్ళు థర్డ్ ఫేజ్లో సీటు కొట్టడం ఎలా, ఎలా కొట్టాలి, దాన్ని ఏ టెక్నిక్స్ వాడాలి, అలాంటి విషయాలు నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. మనం ఫస్ట్ ఫేజ్లో సీ సెకండ్ ఫేజ్లో అసలు సీట్ రాలేదు కొంతమందికి, థర్డ్ ఫేజ్లో కొట్టడం ఎలా? ఎందుకంటే ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో ఆల్రెడీ సీట్ వచ్చిన వాళ్ళకి నేను ఎక్కువగా ఏం చెప్పదలుచుకోవాలి, ఎందుకంటే వాళ్ళకి వన్ ఆర్ టూ ఆప్షన్స్ పెడితే సరిపోద్దమ్మా. ఎక్కువ ఆప్షన్స్ పెడితే మొత్తం మొదటికే మోసం వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. You will lose your seat. First second ఫేజ్లో ఎవరికైతే సీట్స్ వచ్చినాయో వాళ్ళు ఎక్కువ number of seats, number of option web options ఇచ్చావా మీకు ఉన్నది పోద్ది, ఉంచుకున్నది పోద్ది అనే సామెత విధంగా మొత్తానికే పోద్ది. అందుకని ఎక్కువగా నేను వాళ్ళ విషయంలో నేను చెప్పదలుచుకోలేదు ఈ వీడియోలో. ఈ వీడియో ప్రస్తుతానికైతే థర్డ్ ఫేజ్లో మనం ఏ విధంగా సీటు కొట్టాలి, ఎందుకంటే మనకు ఆల్రెడీ మేనేజ్మెంట్ సీట్లకి వెళ్తే మేనేజ్మెంట్ వాళ్ళు ఇరవై లక్షలు ముప్పై లక్షలు అంటున్నారు. వాళ్ళకి అంత ఛాన్స్ ఎందుకు ఇవ్వాలి? We have seats, మనం we have seats, we have try for our best. మనం మనకు ఆల్రెడీ సీట్స్ ఉన్నాయి, మనం ట్రై చేద్దాము, ట్రై చేస్తే మంచిది. మనకు we are having seats, no need to go for management quota and everything. ఇది ఫైనల్ ఫేజ్ అమ్మ, final phase my dear students and parents. మీరు ఒక ధైర్యంగా ఉండండి, మనకు అన్ని సీట్స్ వస్తాయి. ప్రతి ఒక్కరికి everybody will get a seats, their own seats. ఈ no need to pay anything. మీరు థర్డ్ ఫేజ్ వరకు మీరు కొంచెం ఓపికగా పడితే, కొద్దిగా ఓపిక పెట్టి మనం ఎలా అనేది దాన్ని ఏ విధంగా ఫేస్ చేయాలనేది, ఎలాంటి ట్రిక్స్ వాడాలనేది మీకు మీకు ఇరవై లక్షలు కానీ కనీసం మీరు కొంతమంది ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుంది, కనీసం జస్ట్ వాళ్ళకి అసలు ఫ్రీ ఫ్రీగా సీట్ రావడానికి ఈ యొక్క థర్డ్ ఫేజ్లో ఫైనల్ ఫేజ్లో మనకి అవకాశం ఉంది. మనకి ఈ రోజు నుంచి అయితే మరి ఈ యొక్క basic information, payment processing, slot booking అయితే ఇంకా మరి వీళ్ళైతే ఇవ్వలేదు.
మరి స్లాట్ బుకింగ్ కొరకు మరి ఇంకా వీళ్ళు ఇది ఏ విధంగా మరి స్లాట్ బుకింగ్ చేసుకోవాలంటే మరి ఇక్కడ ఏమి లేదమ్మా. చూడండి, ఈ యొక్క స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఆప్షన్ కూడా ఏమీ లేదు మనకి ఎయిత్ నుంచి. మరి రేపు నుంచి అయితే వెబ్ ఆప్షన్స్ అయితే మనం పెట్టుకోవచ్చు. స్లాట్ బుకింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మీరు హెల్ప్ లైన్ సెంటర్కి కాల్ చేయండి, ఈ నెంబర్కి కాల్ చేయండి. మేము సార్ మేము స్లాట్ బుక్ చేసుకోవటం లేదు, మాకు వెబ్సైట్ పని చేయటం లేదు అని ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీరు స్లాట్ బుకింగ్ చేసుకోవాలని ఈ నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా అదేవిధంగా చూసినట్టయితే మనకి సపోజ్ ఎక్సర్సైజింగ్ ఆప్షన్స్ తొమ్మిది పది రేపు రేపు ఎల్లుండి ఎక్సర్సైజింగ్ ఆప్షన్స్ ఉండి, freezing options night twelve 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 A M తర్వాత మనకి పనిచేయదు. Night eleven to fifteen fifteen P M వరకే పనిచేస్తుందమ్మా వెబ్సైటు, ఫ్రీజ్ అవుతుంది. లెవెన్ ఫిఫ్టీ నైన్ పిఎం వరకు రేపు నైన్త్ టెన్త్ ఈ వెబ్సైట్ ఉంటుంది, తర్వాత ఫ్రీజ్ అవుతాయి. మీరు ఫ్రీజ్ అవుతే మీరు ఏ విధంగా థర్డ్ ఫేజ్లో మనం సార్ నాకు ఫస్ట్ ఫేజ్ రాలేదు, సెకండ్ ఫేజ్ రాలేదు, third phase what I have to do అని చాలామంది స్టూడెంట్స్ అడగటం జరుగుతుంది. మరి థర్డ్ ఫేజ్లో మనం ఏ విధంగా అయినా ట్రిక్స్ అయినా మరి ప్లే చేయాలా, మరి ఏ విధంగా దాని సీట్లు రావాలా? ఫ్రీగా మనం సీట్లు తెచ్చుకుందాం, మనం ఎందుకు కొనుక్కోవాలి? Why you have to buy the seats, why you have to go to the management category? మనకి మీకు మీకు లక్షల్లో ర్యాంక్ రావచ్చు, మీకు లక్షలు రావచ్చు, ఏదైనా రావచ్చు. మనకి ప్రతి ఒక్కరికి సీట్ ఉందమ్మా. ప్రతి ఒక్కరికి సపోజ్ వన్ ల్యాక్ సీట్స్ ఉన్నాయనుకో, వన్ ల్యాక్ స్టూడెంట్స్ ఉన్నారు, ఒక్కొక్కరికి ఒక సీట్ ఉంది. కానీ ఎందుకు రావటం లేదు అది ఒకసారి డిస్కస్ డిస్కస్ చేద్దాము ఒకసారి. ఈ వీడియోలో how to get seat in final phase, first phase ఎవరైతే రాలేదో మనం how to get seat అని first phase how to get seat in final phase అని మనం డిస్కస్ చేయాలనుకుంటున్నాం. నేనైతే నా దగ్గర అయితే కొన్ని సలహాలు అయితే ఉన్నాయి. మీరు కూడా కొన్ని సలహాలు ఉంటే మీరు ఏం చేస్తారంటే నాకు కూడా కామెంట్స్లో పెట్టండి. మీ దగ్గర ఏమైనా ఐడియాస్ ఉంటే మీరు కామెంట్స్లో పెడితే అది వేరే వాళ్ళు కూడా ఆ ఐడియాస్ని చూస్తారు. నా దగ్గర కొన్ని ఐడియాలు ఉంటాయి, కొన్ని ఇంకేమన్నా మీ దగ్గర టూస్ ట్రిక్స్ టిప్స్ అలాంటివి ఉంటే మరి ఆ విధంగా ఉండాలి. మనకి ఫస్ట్ ఫేజు సెకండ్ ఫేజ్లో మనకి సీట్ ఎందుకు రాలేదు ఒక్కసారి mistakes mistakes did in mistakes mistakes did in first and first phase and second phase. A mistake చేసాము మనం ఒకసారి ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ ఫేజ్లో సెకండ్ ఫేజ్లో సీట్ ఎందుకు రాలేదు, మనం ఏమేమి మిస్టేక్ చేసామో ప్రతి ఒక్కళ్ళు అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే థర్డ్ ఫేజ్లో మళ్ళీ ఏదో ట్రిక్స్ అప్లై చేయటం కాదు, ఫస్ట్ ఫేజ్లో అసలు ఏం మిస్టేక్ చేసాం. First mistakes number one mistakes, less number of options ఇచ్చి ఉంటాం మనం, less number of web options.
ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మ. ఒకసారి ఒకసారి సబ్స్క్రైబ్ చేస్తే ఈ వీడియో కొద్దిగా మరి ఒక ఫైవ్ మినిట్స్ ఎక్కువ మరి లెంతీగా ఉండొచ్చు, నాకైతే తెలియదు, మనం డిస్కస్ చేద్దాం. లేదా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అందరికీ. ఎవరెవరికైతే టాప్ మనకి సీట్ రాలేదు వాళ్ళు మీ ఫ్రెండ్స్, మీ బంధువులు, మీ యొక్క బ్రదర్స్ సిస్టర్స్ వాళ్ళకి వీళ్ళందరికీ షేర్ చేయండి. Less number of web options ఇచ్చాం. ఈ less number of web options ఎందుకు ఇచ్చామంటే డ్యూ టు ఓవర్ కాన్ఫిడెన్స్. ప్రతి ఒక్కరికి ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది, నాకు కూడా ఉంటుంది ఓవర్ కాన్ఫిడెన్స్. మరి అన్ని ఆప్షన్స్ మనం పెట్టలేము ఎక్కువ అనేది లేజినెస్ కూడా ఉండొచ్చు, లేజినెస్ కూడా ఉండొచ్చు. ఇంకా వేరే ఇతర కారణాలు ఏమైనా ఉండొచ్చు. వాళ్ళకి అన్ని టైప్ చేయటం ఇష్టం లేదు, లేజినెస్ వల్ల అంటే దాన్ని ఆప్షన్స్. మరి హోంవర్క్ చేయకపోవటం, నో ప్రాపర్ హోంవర్క్. మనం హోంవర్క్ చేయాలమ్మా ప్రతిదీ కూడా. మన డైరెక్ట్ బ్లైండ్గా ఒక పెన్ను పేపర్ తీసుకుని ఏ కాలేజీలో ఎన్ని సీట్లు వచ్చినాయి, సపోజు మీకు ఎన్ని సీట్లు మనకి లే suppose mistakes did in suppose one lakh, కొంతమందికి one lakh one point one lakh fifty thousand twenty thousand అలా ర్యాంక్ వచ్చి ఉండొచ్చు. Suppose less number of web options ఇచ్చి ఉండొచ్చు. బిగ్ బిగ్ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్కి బిగ్ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్ ఏంది less number of web options ఇచ్చారు. తర్వాత లెస్ తర్వాత మరి సెకండ్ మనకి సెకండ్ ఏంటంటే ఈ యొక్క everybody looking for C S E and every one every one looking for C S E, A M L and cyber. అదేవిధంగా కొంతమంది ఈసీఈ. సపోజ్ మీరు పెద్ద ర్యాంక్ వచ్చింది, నో ప్రాబ్లం, మీకు పెద్ద ర్యాంక్ వచ్చింది. మీకు పెద్ద ర్యాంక్ వచ్చినప్పుడు మీరు ఏం చేయాలమ్మా? మీరు పెద్ద ర్యాంక్ వచ్చింది, మీరేం చేయాలి? మీరు పెద్ద ర్యాంక్ వచ్చింది దానికి సంబంధించింది కాలేజీల్లోని మీరు చూజ్ చేసుకోవాలి. సపోజు మీరు ఒక ఒక స్టూడెంట్కి every one looking C S E and A M L, అది పెద్ద తప్పు. సపోజ్ ఒక స్టూడెంట్ వచ్చారు, సపోజు నంబర్ వన్ ఒక థౌజండ్ ర్యాంక్ వచ్చింది, ఇతను జేఎన్టీయూ సిఎస్సిలో చేరటం సహజం. ఒక అతనికి one lakh fifty thousand rank వచ్చింది, ఇతను కూడా జేఎన్టీయూసీ నాకు జేఎన్టీయూ సిఎస్సి కావాలి అనుకోవడం తప్పు. మన దగ్గర సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి, మీ దగ్గర ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటే suppose you want to go to the some Hyderabad to Hyderabad to Vijayawada వెళ్ళాలనుకున్నారు.
మీ దగ్గర ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి. హైదరాబాద్ విజయవాడ ఎలా వెళ్ళాలి? ట్రైన్లో కానీ బస్సులో కానీ వెళ్ళాలి. అంతేగాని ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అని ఫ్లైట్లో ఉండి వెళ్ళాలంటే ఎట్ట కుదిరిద్ది? ఇప్పుడు అదేవిధంగా మనకు సంబంధించిన ర్యాంక్ ఎక్కడొచ్చిద్దో దాని మీద చూసుకుని ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోవటం. కానీ ఈ మీరు యా దీని వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు, జేఎన్టీయూ సిఎస్సి పెట్టుకోవచ్చు, ఈసీఈ పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ దాని దగ్గర ఉన్న కాలేజీలు కూడా పెట్టాలి కదా, పెట్టాలి కదా. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, discuss mistakes did in first and second way. ఈ మిస్టేక్స్ని మనము అవాయిడ్ చేయాలమ్మా, ఈ మిస్టేక్స్ని మనం అవాయిడ్ చేయాలి. ప్రతిదీ ఈ మిస్టేక్స్ని మనం avoid. Every one looking for C S C, A M L, cyber security, cyber security చూసుకుంటున్నారు ప్రతి ఒక్కళ్ళు. Less number of web options ఇచ్చాడు. Less number of web options ఇచ్చే ఇవ్వటం వల్ల ఏంది ప్రాబ్లము చెప్పండి. Every one looking for C S C, A M L, cyber security, E C. కింద కింద బ్రాంచ్లకు ఎవరు వెళ్తల్లా. What about triple E, what about electronics instrumentation, mechanical, ఎవరైనా మెకానికల్ ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు, సివిల్ కూడా తీసుకోవచ్చు. వాటికి కూడా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీకు సివిల్ ఇంట్రెస్ట్ అంటే సివిల్ తీసుకోవచ్చు. మరి అవి ఎందుకు తీసుకోవటం లేదు? అదేవిధంగా మనం చూసినట్టయితే తర్వాత ఒక నిమిషం, తర్వాత how to get seat in final phase. ఇప్పుడు ఈ విధంగా మనం every one looking for C S C, C S C A M L కోసమే చూస్తున్నారు. ప్రతి one every one looking for C S C, C S C A M L branches చూస్తున్నారు. మనం why can't you go for E C E, triple E, E and I electronics and instrumentation engineering, ఈ మూడు బ్రాంచులు చూడొచ్చు కదమ్మా. ఈ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ మీద ఆల్రెడీ నేను ఒక వీడియో చేసిన. ఇది సివిఆర్ కాలేజీలో ఉంది, తర్వాత విఎన్ఆర్ కాలేజీలో ఉంది, తర్వాత విజ్ఞాన్ దేశ్ముఖ్ విజ్ఞాన్ దేశ్ముఖ్ తర్వాత E C electronics communication communication and instrumentation మనకి కిట్స్ వరంగల్లో ఉంది. నీకు ఈఎండ్ఐ అనేది ఎక్కడ ఎంత ర్యాంక్ వచ్చినా వస్తుంది. వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ కూడా లాస్ట్ ఇయర్ ఒక స్టూడెంట్కి వచ్చింది మీరు కట్ ఆఫ్ చూస్తే. మరి ఇవెందుకు పెట్టుకోరు? Less number of options, every one looking for C S C, A M L, why core branches neglect చేయటము. ఇప్పుడు కోర్ బ్రాంచెస్లో కూడా సపోజ్ కొన్ని కాలేజీలు సివిఆర్ కానీ అన్ని కాలేజీలు కూడా మైనర్ డిగ్రీ కోర్సును ఆఫర్ చేస్తున్నాయి. మైనర్ సిఎస్సి డిగ్రీ కోర్సును ఆఫర్ చేస్తున్నాయి. మైనర్ సిఎస్సి డిగ్రీ కోర్సును ఆఫర్ చేయటం జరుగుతుంది. డిగ్రీ కోర్సును ఆఫర్ చేస్తున్నాయి ప్రతి ఒక్కళ్ళు. మైనర్ డిగ్రీ కోర్సును ఆఫర్ చేస్తున్నాయి. ఈసీ నువ్వు తీ మెకానికల్ చేయి, మైనర్ డిగ్రీ ఏఎంఎల్ చేయి, ఏదన్నా చేయి. అదేవిధంగా అదేవిధంగా మైనర్ డిగ్రీ కోర్సులు ఆఫర్ చేస్తున్న ఏఎంఎల్లో కానీ కంప్యూటర్ సైన్స్లో కానీ ఆఫర్ చేయటం జరుగుతుంది. ఇవి ఎందుకు చూస్తున్నాం? మనం మన మిస్టేక్స్ని మనం ఎప్పటికప్పుడు చూడాలమ్మా. మన మిస్టేక్స్ని ప్రతి ఒక్కళ్ళు కూడా మన మిస్టేక్స్ని మనం చూసుకుంటూ ఉండాలి. మన మిస్టేక్స్ని మనం చూద్దాం. మరి అదేవిధంగా మరి సీట్ రావాలంటే మనం మిస్టేక్స్ ముందు చూసుకుందాం. మన మిస్టేక్స్ని we have to overcome that mistakes. ఇప్పుడు సీట్ రావాలంటే మనం ఏ విధంగా అనేది ఒకసారి బ్రీఫ్గా చెప్తాం. మీరు కామెంట్స్లో కూడా మీ దగ్గర ఏమన్నా ఐడియాస్ ఉంటే మీరు కామెంట్స్లో కూడా పెట్టండి. పెడదాం. మనం మనం హోంవర్క్ చేద్దాం. ప్రతి ఒక్కరికి సీట్ రావాలి. మనం మనీ పే చేయకుండా సీట్ రావాలి, అదే మన టాలెంట్. మనీ పే చేయకుండా సింగిల్ రూపీ పే పే చేయకుండా సీటు కొట్టాలమ్మా, అదే మన టాలెంట్. అంతేగాని డబ్బులు బ్యాగుల్లో డబ్బులు వేసుకెళ్ళి సీట్లు సంపాదించడం అది ఎవరైనా చేయగలరు. మనీ సింగిల్ రూపీ లేకుండా మనం సీటు కొట్టాలి, అదే మన టార్గెట్. మనం మాట్లాడుకోవటం జరుగుతుంది. How to get seat in final phase. ఇప్పుడు మనం mistakes, what what went wrong, what went wrong in first phase and second phase, what went how first phase and second phase, what better we can do, better we can do in third phase, better better can do in third phase, final phase అనుకో. ఫైనల్ ఫేజ్ బెటర్ ఏ విధంగా చూడాలమ్మా? ఫస్ట్ ఫస్ట్ మనం ఏమేమి మిస్టేక్ చేసాం? లెస్ నెంబర్ ఆఫ్ ఆప్షన్. మనం ఇప్పుడు ఏం చేయాలి? More number of options, keep more number of web options. ఇది కొద్ది కష్టంగానే ఉండొచ్చు, నాకు కూడా చాలా లేజీగా ఉంటాను, అలాగ ఉంటుంది. అలా అని మనం ఇది ఫోర్ ఇయర్స్ లైఫ్ టైం అని మనం కష్టపడాలి. ఒక్కరోజు కష్టపడండి, ఒక్కరోజు web options, more number of web options. Suppose for example for example ఒక స్టూడెంట్స్కి ఒక స్టూడెంట్స్కి one lakh fifty thousand rank వచ్చింది. బాయ్ కానీ గర్ల్ కానీ అవ్వచ్చు. మనం ఏ ఆప్షన్స్ పెట్టుకోవాలమ్మా? మీరు ఒక స్టూడెంట్స్కి వెబ్ ఆప్షన్ వచ్చిందంటే last year rank, last year cut off rank ప్రకారం ఫిఫ్టీ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ కూడా క్రాస్ అవ్వాలి. మరి అదేవిధంగా వన్ ల్యాక్ లాస్ట్ ర్యాంక్ వరకు కూడా మనం సీట్స్ పెట్టుకోవాలి. One lakh seventy five thousand వరకు సీట్స్ పెట్టుకోవడం జరుగుతుంది. Fifty thousand rank fifty thousand rank అన్ని సీట్స్. సపోజ్ మన దగ్గర మన దగ్గర వన్ సెవెంటీ ఫైవ్ కాలేజెస్ ఉన్నాయమ్మ, వన్ సెవెంటీ ఫైవ్ కాలేజెస్ ఉన్నాయి. Out of one seventy five college hundred college Hyderabad చుట్టుపక్కలే ఉన్నాయి, హండ్రెడ్ కాలేజెస్.
సపోజ్ మీరు హైదరాబాద్ వాసులు, ఇక్కడ ఇంట్రెస్ట్ చాలామంది ఇక్కడ ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కొంతమందికి నిజామాబాదు, మరి వరంగల్లు, మరి అదేవిధంగా మహబూబ్ నగరు, మరి సంగారెడ్డి, ఈ విధంగా వెళ్ళటం వాళ్ళకి ఇష్టం ఉండదు. కొంతమందికి హండ్రెడ్ కాలేజెస్ ఉండి ఈ హండ్రెడ్ కాలేజెస్లో మనకి సపోజ్ హండ్రెడ్ కాలేజెస్లో ఏందమ్మా, ఒక కాలేజీ తీసుకున్నాం, ఒక కాలేజీ సిఎస్సి తీసుకో, ఒక కాలేజీ వంద కాలేజీలు, ఒక కాలేజీ ఏఎంఎల్ తీసుకో, ఒక కాలేజీ అదేవిధంగా మరి సైబర్ సెక్యూరిటీ తీసుకో, ఒక కాలేజీ అదేవిధంగా ఈసీఈ తీసుకో, ఈసీ తీసుకో ఒక కాలేజీ, మరి ఒక బ్రాంచ్. ఈ వంద కాలేజీలు ఒక బ్రాంచ్లో ఈఎన్ఐ కొన్ని బ్రాంచ్లు అంటే ఫోర్ కాలేజెస్ ఉండే ఈఐ బ్రాంచ్, ఈఐ బ్రాంచ్ తీసుకోండి. అదేవిధంగా ఒక ఈ హండ్రెడ్ కాలేజీలో ఒక కాలేజీలో త్రిబుల్ ఈ తీసుకోండి. అంటే ఎన్ని వచ్చినాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, సిక్స్ హండ్రెడ్ ఆప్షన్స్ మీరు పెట్టుకోవచ్చు అమ్మా. మీరు ఈ విధంగా పెడుతున్నారా మీరు చెప్పండి? Six hundred options we can put six hundred options. ఈ ఫైనల్ ఫేజ్లో ఈ ఫైనల్ ఫేజ్లో మన యొక్క పూర్తి శక్తిని మొత్తం వాడేసేయాలమ్మా. ఏం మన పూర్తి you have to utilize the complete ఎనర్జీని మనం వాడుకోవాలి. కంప్లీట్ ఎనర్జీ, ఈ కంప్లీట్ ఎనర్జీని యూజ్ చేసుకోవాలి ప్రతి ఒక్క student. Complete energy, utilize your complete energy, utilize your complete energy. ఎంత శక్తి ఉంటే అంత, మనం ఎంత చేయగలమో అంత వాడితే మీ సీటు మీకు రావటం గ్యారంటీగా వస్తుందని నేను చెప్తున్నాను. నాకు నిన్న ఒక అమ్మాయి గర్ల్ స్టూడెంట్ ఫో కాల్ చేసి అడిగారు, సార్ నాకు one lakh one lakh forty thousand వచ్చింది, she got one lakh she got one lakh forty thousand something rank వచ్చింది. ఫస్ట్ ఫేజ్లో ఏం చేసింది ఆ మిస్టేక్? ఫస్ట్ ఫేజ్ ఫస్ట్ ఫేజ్లోనే పెట్టుకోవాలమ్మా. ఫస్ట్ ఫేజ్లో ట్వంటీ థౌజండ్ ట్వంటీ ఆప్షన్సే పెట్టిందమ్మా, ట్వంటీ వెబ్ ఆప్షన్స్ పెట్టింది. చూడండి ఎంత మిస్టేక్ చేసిందో. ఫస్ట్ ఫేజ్లో వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ వచ్చిన స్టూడెంటు ఫస్ట్ ఫేజ్లో ట్వంటీ వెబ్ ఆప్షన్స్ ఎవరైనా పెట్టుకుంటారా చెప్పండి? సార్ నాకు ఏంది ఏంది ఫస్ట్ ఫేజ్లో రాలేదు, సెకండ్ ఫేజ్లో, థర్డ్ ఫేజ్లో మీ హెల్ప్ కావాలి, మీరు నాకు హెల్ప్ చేయండి అంటే నేను కొన్ని పీడిఎఫ్ ఫైల్స్ ఆమెకు హెల్ప్ చేయటం జరిగింది. ఈ పెట్టుకోమత్తి more than three hundred options four hundred options ఇచ్చి నేను పెట్టుకోవటం జరిగింది. మనం చూద్దాం, let's hope for the best. మనకు థర్డ్ ఫేజ్లో కూడా అమ్మాయికి మంచి సీట్ రావాలని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లో ఆమె చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్స్ ఏంది? లెస్ నెంబర్ ఆఫ్ అంటే ఇరవై యాభై వెబ్ ఆప్షన్స్ ఎవరైనా పెట్టుకుంటారండి చెప్పండి మీరు? ఇరవై వెబ్ ఆప్షన్స్ పెట్టుకుని, ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లోనే మన ఖాళీలు ఉంటాయి. తర్వాత మరి సెకండ్ ఫేజ్కి వెళ్ళింది, సెకండ్ ఫేజ్లో రెండు వందల వెబ్ ఆప్షన్స్ పెట్టిందంట, రెండు వందల, ఎందుకంటే రెండు వందలు నో సీటు.
రెండు వందల వెబ్ ఆప్షన్స్ పెట్టింది, నో సీటు. ఎందుకంటే నో సీట్ అంటే వాళ్ళకి రెండు వందలు ఆల్రెడీ ఆక్యుపై అయిపోయారు. ఆ అమ్మాయి ఏం చేయాలి? ఆ స్టూడెంటు కనీసం four hundred three hundred web options పెట్టాలి. సెవెన్ హండ్రెడ్ పెట్టు. మన ఓపిక, మన ఎనర్జీని యూటిలైజ్ your complete energy. మనకి ఎంత శక్తి ఉందో ఈ ఫైనల్ ఫేజ్లో అంత శక్తిని వాడేసేయాలి. హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజ్ చేసుకోవాలి. మనకి హండ్రెడ్ పర్సెంట్ సిపియు యూటిలైజేషన్ ఏమంటామమ్మా? సపోజ్ మన యొక్క విండోస్లో సిపియు యూటిలైజేషన్ చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ సిపియు యూటిలైజేషన్, మన ఎనర్జీని కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ చేసేయాలి. అప్పుడే మనకి ఈ యొక్క సెకండ్ ఫైనల్ ఫేజ్లో సీట్ రావడానికి అవకాశం లేదు. మనం అప్పుడు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేనేజ్మెంట్ కోటాకి వెళ్ళి వాళ్ళని బతిమలాడుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కడు ఈ యొక్క more number of web options పెట్టుకోండి. More number of web options పెట్టుకోండి మీరు. మో ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా more number of web options పెట్టుకుంటే ట్రై చేయండి. More number of web options దేనిలో ఉండాలమ్మా మీకు? మీరు దేనిలో ఉండాలి? అన్నీ అన్నీ సిఎస్సి పెట్టకూడదు. మీరేం చేయాలి? సిఎస్సి పెట్టండి, ఏఎంఎల్ ఈసీఈ కూడా పెట్టండి, టిఐఈ పెట్టండి, త్రిబుల్ ఈ కూడా పెట్టండి. ఇంకా కావాలంటే కూడా మెకానికల్, అది మీ ఇష్టం అమ్మ. ఇప్పుడు ఈ త్రిబుల్ ఈ ఈసీఈ సపోజ్ ఎవరైతే ఈ యొక్క స్టూడెంట్ ఉంటారో ఈసీఈ ఈసీఈ ఈఐఈ మరి త్రిబుల్ ఈ చేసిన వాళ్ళు అందరూ కూడా com they are eligible for software జాబ్స్కి ఎలిజిబుల్. మీరు కొంతమంది యూట్యూబర్ సలహా ఇస్తారు, మీరు సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళాలి కానీ కోర్ కంపెనీలు ఎందుకు తీసుకుంటున్నారు అంటున్నారు. కొంతమంది యూట్యూబర్ సలహా ఇస్తారమ్మా, మీరు సాఫ్ట్వేర్ జాబ్ వాళ్ళు ఎంకరేజ్ చేయాలి పిల్లల్ని, అట్లా డిస్కరేజ్ చేయకూడదు. మీరు సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళాలంది, మరి ఈసీఈ త్రిబుల్ ఈ ఈ ఈ ఈ బ్రాంచెస్ ఎందుకు తీసుకుంటున్నారు మీరంటే, మరి సీటు రానప్పుడు ఏం చేయాలి? మరి త్రిబుల్ ఈ చేయాలి, ఈసీఈ చేయాలి కదా. అలాంటి వాళ్ళ వల్ల కొంతమంది పిల్లలు మరి డైవర్ట్ అయిపోతున్నారు. ఓ నాకు ఈసీఏ కావాలి, నాకు కంప్యూటర్సే కావాలి, సిఎస్సి ఏఎంఎల్ఏ కావాలి అని మొండి పట్టు పట్టుకుని కూడా వాళ్ళు కొంతమంది ఎంకరేజ్ చేయాలి. సీటు రాలా నాకు, నాకు ఈ కంప్యూటర్ సైన్స్లో సీటు రాలా, నేనేం చేయాలి? నేను త్రిబుల్ ఈకి వెళ్ళాలి, అక్కడ నుంచి నేను కంప్యూటర్స్కి వెళ్ళు, నువ్వు ఏదన్నా వెళ్ళు. ఎంకరేజ్ చేయండి మీరు కూడా. కొంతమంది మరి యూట్యూబర్స్ ఉన్నారు, మరి కంప్యూటర్స్ చేయాలనుకున్నప్పుడు నువ్వు ఈసీఈ చేసి కంప్యూటర్కి ఎట్లా వస్తావని క్వశ్చన్ చేస్తారు. అది రాంగ్ డైరెక్షన్. అతని కంప్యూటర్ సైన్స్ సీటు రాలా, ఈసీఈ చేరాడు, తప్పేముంది? చివరికి కంప్యూటర్ సైన్స్కి వెళ్తారు, లేకపోతే ఈసీఈకి వెళ్తారు, వాళ్ళ ఇష్టం అది. మనం మనం ఎవరు చెప్తానికి? అతనికి సీటు రాలేదు కదా, మరి రానప్పుడు మనమే వాళ్ళని మనం చెప్పలేం కదా.
అట్లా ఉంటుంది మనం. మరి అదేవిధంగా సారు కొంతమంది మన సలహా, నేను ఆల్రెడీ చెప్పాను ఆప్షన్ వన్ ఆప్షన్ టూ ఏ విధంగా పెట్టుకోవాలి options, more than four hundred options, more the maximum options అయితే మీరైతే పెట్టుకోండి. మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ మీరైతే పెట్టుకోవడం జరుగుతుంది, పెట్టుకోండి. కొంతమంది సార్ మాకు కొంచెం గైడెన్స్ కావాలి, మరి నాతో మాట్లాడని చాలామంది అంటున్నారు. కానీ మరి నాతో మాట్లాడాలంటే నేను అందరికీ మరి నంబరు మరి మరి అందరూ సపోజ్ ఈ యొక్క థర్డ్ ఫేజ్లో ఎవరైతే ఉన్నారో అందరికీ నేను హెల్ప్ చేయలేను కాబట్టి కొంతమందికి మాత్రం చేయగలను. మీరు ఎవరైతే ఉన్నారో మన మెంట మెంటర్షిప్లో అయితే జాయిన్ అవ్వండి. ఇది మ్యాండేటరీ కాదమ్మా, మెంటర్షిప్లో జాయిన్ అవ్వ. ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ వచ్చిన వాళ్ళు మాత్రం, ఫస్ట్ ఫేజ్లో సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చిన వాళ్ళు మాత్రం ఎవరు జాయిన్ అవ్వద్దు, అవసరం లేదు మీకు. Already one or two options మీరే పెట్టుకోండి. మీరు ఎవరు ఎవరైతే మనకి ఫైనల్ ఫేజ్లో ఫస్ట్ సెకండ్ ఫేజ్లో సీటు రాలేదో వాళ్ళకి మాత్రమే నా సలహా ఇస్తున్నాను. మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే మనం పే చేయటం జరుగుతుంది, పే చేయండి. నా number nine double eight five, ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజెస్ పెట్టండి. వాట్సాప్ మెసేజెస్ పెట్టి స్క్రీన్ షాట్ చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే మనకి ఈ యొక్క థర్డ్ ఫేజ్లో ఎవరికైతే ఉన్నారో నేను ఫోర్ హండ్రెడ్ ఆప్షన్స్, మీకు ఫైవ్ హండ్రెడ్ ఆప్షన్స్ మనకి పీడిఎఫ్ ఫైల్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఈ పీడిఎఫ్ ఫైల్స్ ఇస్తాను. మరి అదేవిధంగా నేను ఏ విధంగా పెట్టుకోవాలనేది నేను కాల్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రతి ఒక్కరికి. ప్రతి ఒక్కరికి స్టూడెంట్కి కూడా ఈ యొక్క సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పే చేయండి. Nine double eight five six three four one eighty నైన్కి ఇక వాట్సాప్ మెసేజ్లో నన్ను నా మెసేజ్ హాయ్ అని మెసేజ్ పెట్టండి, నేను రిప్లై ఇవ్వటం జరుగుతుంది. ఇది మన అందరికీ ఈ నేను ఒక నోట్ అయితే చెప్తున్నాను. Note note first and second phase వచ్చిన వాళ్ళు అయితే ఎవరు కాల్ చేయొద్దమ్మా. ఫస్ట్ ఫేజు సెకండ్ ఫేజ్లో సీటు వచ్చిన వాళ్ళైతే ఎవరైతే కాల్ చేయమాకండి, ఎందుకంటే మీరు వన్ ఆర్ టూ ఆప్షన్స్ పెట్టుకోవాలి. మీరు ఎవరైతే ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చిన వాళ్ళు four hundred five hundred options పెడతారో మీ సీట్ అయితే ఉన్న సీటు పోతుంది. మీరు ఆల్రెడీ నేను వీడియో ఫస్ట్లో కూడా చెప్పాను, ఉన్నది పోయింది ఉంచుకున్నది పోయింది అన్న సామెతలో ఉన్న సీటు కూడా పోతుంది. ఎవరు కూడా సాహసం చేయొద్దు. థర్డ్ ఫేజ్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. Very careful in final phase, where you have to very careful very. దీని మీద కూడా ఒక ఒక వీడియో చేస్తాను, ఎవరు ఫైనల్ ఫేజ్కి వెళ్ళొచ్చు నేను ఒక వీడియో చెప్తాను. ఆల్రెడీ నేను లెంత్ అయిపోయింది, ఇరవై మరి వీడియో లెంత్ అయిపోయింది. Thanks, all the best. మరి ఎవరైతే మరి ఈ మెంటర్షిప్లో జాయిన్ అయిన ఉన్నారో ఈ నెంబర్కి కాల్ చేయండి, నా నెంబర్కి. మరి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మనం four hundred five hundred options మనం ఏ విధంగా ఇవ్వాలనేది కూడా డిస్కస్ చేద్దాము. లేకపోతే మీరైనా ఇచ్చుకోవచ్చు, నాకేం అభ్యంతరం ఏం లేదు. నాకు పెద్ద ఇప్పుడు ఇలాంటి మరి అందరికీ మనీ పెడితేనే దానికి ఒక వాల్యూ అనేది ఉంటుంది. మీకు తెలుసు, నాకు తెలుసు. ప్రతి ఒక్కరు మనీ పెట్టలేదంటే సార్ నాకు ఇవ్వండి, నాకు ఇవ్వండి అంటారు. నేను అందరికీ సపోజ్ దీనికి సపోజ్ ఒక్కొక్కరికి నాకు వన్ అవర్ వన్ అవర్ పట్టదు హోంవర్క్. నేను కూడా హోంవర్క్ చేయాలమ్మా. ఏదో వచ్చి సరదాగా వచ్చి మా నీతో మీతో మాట్లాడాలని పోవటంలా, నేను ఏం మాట్లాడాలనుకున్నా ముందే నేను ప్లాన్ చేసుకుని వస్తాను. కాబట్టి మరి ఒక్కొక్కరికి వన్ అవర్ తీసుకున్న పది మంది స్టూడెంట్స్ వచ్చారంటే నాకు పది గంటలు నేను వాళ్ళకి ఇన్వెస్ట్ చేయాలి. అదేవిధంగా మరి నా డైలీ మరి జాబ్ కూడా చేసుకోవాలి. కాబట్టి మరి ఈ యొక్క బిజీ షెడ్యూల్లో మరి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పే చేయండి. మరి అందరూ మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అది సబ్స్క్రైబ్. మరి ఇంకోసారి గుర్తు చేస్తానండి, ఫైనల్ ఫేజ్ మనకి తొమ్మిది పది పదినైతే ఇవి ఉండటం జరుగుతుంది. తొమ్మిది పదో తారీఖు వెబ్ ఆప్షన్స్ ఫ్రీజింగ్ మనకి పదమూడవ తారీఖుని, పదహారు పదిహేడుని మన కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ చేయటం జరుగుతుంది. ఇది పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ ఇది గమనించగలరు మీరు, ఇది గమనించకండి. మరి మన ఫైనల్ ఫేజ్లో ఏ విధంగా సీట్స్ తెచ్చుకోవాలి, మరి మన యొక్క శక్తి మొత్తం మనం పెట్టాలి. మన ఫైనల్ ఫేజ్లో ఎవరికైతే సీట్ రావాలనుకున్నారో మన శక్తిని మొత్తం కూడగట్టుకుని మనం పెట్టి మరి వాళ్ళకి వన్ ఇయర్ వేస్ట్ చేసుకున్న చూడాలి. ఆల్ the best చెప్తున్నాను అందరికీ. All the best. Thank you, thank you very much.